మీరు అందరికీ సాయం చేస్తారు. మీది చాలా పెద్ద మనసు. ఈరోజు మీరు పని రంగంలో పెద్ద అవకాశం మీకు ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా అయితే ఈరోజు ఉంటుంది. అన్ని రంగాల్లో కూడా మీకు కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలు కలిగి ఉండాలి. వ్యాపారంలో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందు నుండి సహాయం మీకు లభించే అవకాశం కూడా ఉంది. ప్రమోషన్ గురించి మీరు ఎక్కువగా ప్రయత్నాలు చేయటం వలన ఈరోజు దాని గురించి సమాచారం పొందే అవకాశం కూడా ఉంది. ఈరోజు పని ప్రాంతాల్లో మీకు మనోభావాలను మార్చడం మనసులో అసంతృప్తిని పెంచే అవకాశం ఉంది. మరి కొందరు వ్యక్తులు మీరు ఈరోజు మీకు చెడు కలిగించే విధంగా కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రువుల నుంచి మీకు ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే ఈ రోజు మాత్రము మీరు చక్కగా ఇంట్లో దక్షిణముఖం కూర్చొని అద్దం తీసుకొని ఆ అద్దం ముందు 8 జాజికాయలు పెట్టాలి. ఆ జాజికాయలను అద్దంలో చూస్తూ శత్రువుల పేర్లను గురించి తలుచుకుంటూ వాటిని కాల్చాలి. మరి ఆ అద్దంలో చూస్తూ కాల్చినటువంటి ఆ జాజికాయల యొక్క బూడిదను నలుపు రంగు వస్త్రం నుంచి మూటగా కట్టేసి మరి ఇంటికి దక్షిణ దిశగా వెళ్ళి ఆ యొక్క మూటను ఎవరు చూడకుండా ఎవరు నడవని ప్రదేశంలో మూటను గొయ్యి తవ్వేసి దాంట్లో పెట్టేసి కప్పివేయాలి మట్టితోటి. ఆ తర్వాత వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఈ యొక్క దోష నివారణ పరిహారము చేయుట కారణంగా శత్రుల నుంచి మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. అప్పుల సమస్య అనేది తీరిపోతుంది. మీకు అప్పులు అనేవి ఉంటా జీవితంలో కూడా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రాదు. ధన ప్రాప్తి కలుగుతుంది. మీకు రాజయోగం కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఎక్కువగా మీకు మరి ఉన్నటువంటి ఏదైనా సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా వాటి నుండి కూడా మరి అవగాహన మరి తీరిపోవడానికి, ఆ సమస్యలు అనారోగ్య సమస్యల నుండి బయటకు రావడానికి మార్గాలు కూడా అందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ దోష నివారణ చేయటం వల్ల అడ్డంకులన్నీ కూడా తొలగించబడతాయి, ఆటంకాలన్నీ కూడా తొలగించబడతాయి. ఈ రోజు మంచి విద్యార్థులు కూడా మంచి ఫలితాన్ని దక్కించుకోగలుగుతారు, విజయవంతులు అవుతారు. ప్రియమైన వారితోటి సంబంధాలను మంచిగా స్పష్టంగా మీరు పెంచుకునే అవకాశాలు జరుగుతాయి. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రేమ వివాహం సఫలీకృతమవుతుంది. వివాహం కాని వారికి మంచి సంబంధాలు మరి మంచి బంధువుల నుంచే సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రేమలో సులభముగా అయితే మీరు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఎవరైతే ప్రేమలో పడలేదో వారు ప్రేమ వారికి ఎదురు కాబోతుంది. ప్రియమైన వారితోటి ఈ రోజు మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. మనసు యొక్క ఇబ్బందులు తొలగించబడతాయి. సంబంధాలలో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాన్ని ఈ రోజు అరికట్టడం సాధ్యమవుతుంది. ఆశ్చర్యం పొందడం సాధ్యమవుతుంది. ప్రియమైన వారితోటి మంచి సంబంధాలు అనేవి ఉంటాయి. పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగించాలి. ప్రేమలో సహనం అనేది ఉంటుంది. సంబంధాలలో ఆకర్షణ ఉంటది. ఈ రోజు రాశివారు మాత్రము ఎక్కువగా కుటుంబంతో సంతోషంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చిరస్మరణీయమైనటువంటి క్షణాలను పంచుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. సంబంధాల అనుసరణ ఉంటుంది. ఆనందం యొక్క క్షణాలు ఉంటాయి. ముఖ్యమైన విషయాలపై ఆసక్తిగా ఉంటారు. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు. బంధువులతో ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో ఈ రోజు మీకు గెలిచే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎవరైతే మీకు ఆటంకాలు తలపెట్టాలని చూస్తున్నారో వారికి ఆటంకాలు కలుగుతాయి. ఈ రోజు రాశి వారు మంచి ప్రవర్తన కారణంగా మెప్పును పొందగలుగుతారు. సంబంధాలలో సహకారాన్ని కొనసాగిస్తారు. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతమవుతాయి. మరి నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మరి ఎవరైనా సరే ఇంట్లో వస్తువులు కూడా కొనుగోలు చేయడం సాధ్యమవుతుంది. అలంకరణ వస్తువులపైన ఆసక్తి పెరిగిపోతుంది. పోస్ట్ ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతారు. ఈ రోజు మీ వాహనం నడపడానికి ఎవరికి కూడా అప్పుగా ఇవ్వకండి. ఈ రోజు ద్విచక్ర వాహనంపై మీరు ప్రయాణం చేసే ముందు తగు పత్రాలను మీ చెంత ఉంచుకొని మీరు ప్రయాణం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కొంత పనిలో అయితే మరి బిజీగా ఉంటారు. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము కొత్తదాన్ని కూడా చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగటానికి మాత్రం అనుమతించకూడదు. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు చేయకండి. మీరు పాజిటివ్ గా ఆలోచించండి. మరి నెగటివిటీ ఉన్నటువంటి వ్యక్తులను దూరంగా ఉంచండి. పనిలో జాగ్రత్తగా ఉండండి. మీ పనులు చెడగొట్టే ప్రయత్నాలు అయితే కొంతమంది చేస్తున్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం అవుతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. మరి ఈ రోజు మరి ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం అయిపోతాయి. ఇంటా బయట ఉన్నటువంటి సమస్యలు మహిళలకు పరిష్కారం కావాలంటే, వెంటనే పరిష్కారం అందుకోవాలంటే మాత్రము ఫస్ట్ పసుపు రంగు దుస్తులను దానము చేసి హయగ్రీవ స్తోత్రాలు పఠిస్తే మేలు కలుగుతుంది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 57 మరియు లక్కీ కలర్ అయితే మరి రూబీ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.